అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలంలోని రేకులకుంట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొని స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీన లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. జిల్లాలో సజావుగా పెన్షన్ల పంపిణీ చేపట్టడం జరుగుతుందని తెలిపారు. పెన్షన్ల పంపిణీ పూర్తి స్థాయిలో చేపట్టేందుకు అన్ని చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు ప్రజలు తమ సమస్యలను తెలియచేయగా వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దాసరి సునీత, తహసీల్దార్ శ్రీధర్ రిపీట్ తహసీల్దార్ Sridhar Murthy, M P D O Salman, deputy M P D O Sadashiva, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల ఒకటే తారీఖు వస్తుందండి. సో అది ఐరిస్ పడట్లేదా అంటే ఎట్లా తీసు? Thank you. Definite. ఇది అని ఒకటి ఒకటే ఇది మాత్రమే వేస్తున్నారా, లేదంటే వేరే వేరే క్రాప్లు ఏదైనా ఉన్నాయా? అంటే చుట్టుపక్కల మొత్తం వెజిటబుల్స్.